నీకు నా పాలసీ తెలుసు కదా, ఎవరు ఏది ఇచ్చినా ఇమీడియట్గా తిరిగి ఇచ్చేస్తా. అలాగే ఆ హగ్ కూడా అప్పుడే అక్కడే ఇచ్చేసా. హలో హలో హలో, సిగ్నల్ లేదు. నేను ఎవరికి హగ్ ఇస్తే నీకెందుకే? పింకీరా, 2000 రూపీస్ ఖర్చు పెట్టాను. ఎవరితో మాట్లాడుతుంటుంది ఏంటి?
రేయ్, మళ్ళీ నీ సోద మొదలెట్టకరా ప్లీజ్.
ఆ పాప్కార్న్ నాది.
ఈ అమ్మాయి ఎవరో?
మా మామయ్య కూతుర్రా, మొన్న ఈ మధ్య హైదరాబాద్ వచ్చింది.
ఓ, చార్మినారు, సాలార్జంగ్ మ్యూజియం, జూ పార్క్ అన్ని చూసేసారండి?
తను చదువుకోవడానికి వచ్చింది, మా కాలేజ్లోనే జాయిన్ అయింది.
ఏ గ్రూపు?
మా గ్రూపే.
ఈ అమ్మాయి మోగుదా?
ఏ?
మరి అన్నిటికి నువ్వే మాట్లాడుతున్నావు ఏంటి?
నేను కొత్త వాళ్ళతో పెద్దగా మాట్లాడను.
మాట్లాడొద్దండి, పోకిరి ఎదవలు తిరిగే ఏరియా ఇది. మాట్లాడితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. పదరా సుబోధ్. Nice meeting you.
నేను కొత్త వాళ్ళకి షేకిన్ కూడా ఇవ్వను.
ఇవ్వొద్దండి, ఇలా చేయిస్తే అలా ముగ్గులోకి లాగేస్తారు. బాయ్, పదరా.
Bye guys.
ఏంటి గీత, తను మన ఫ్రెండేనే.
మొన్న షాపింగ్ మాల్లో నా చెయ్యి లాగాడనని వీడే.
అవునా, వాడంతలే.
ఇక్కడ ఆపుతున్నావు ఏంట్రా?
ఇక్కడ ఆపితేనే అక్కడ ఆగుద్ది. ఆగవే, ఆగు, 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 అమ్మాయి ఆగింది.
ఏ సుబ్బి, హాయ్.
సిద్ధు, నువ్వేంటి టైంలో? మా అన్నయ్య చూస్తే?
5 రోజుల నుంచి కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తున్నాను, రాలేదే.
మా అన్నయ్యకి నా మీద డౌట్ వచ్చేసింది సిద్ధు. ఎక్కడికి వెళ్ళినా నాతోనే ఉంటున్నాడు. ఇక మీదట కలవడం కుదరదు సిద్ధు.
అలా అయితే ఎలా? ఎంత తిప్పాను నిన్ను, నీకోసం ఎంత ఖర్చు పెట్టాను, అదంతా నాకు బొక్కేనా?
అంటే బొక్కే సిద్ధు, కానీ నేనేం చేయలేను.
రేపు మనం కలుస్తున్నాం అంతే.
ఓకే.
సుభద్ర,
అన్నయ్య, వీడెవడో నాకు తెలియదు అన్నయ్య. రోజు ఇదే టైంకి వచ్చి నన్ను ఏడిపిస్తున్నాడు.
బండి తీరా.
నిజంగా అన్నయ్య, వాడెవడో నాకు తెలీదు.
ఎంజాయ్, ఎంజాయ్.
బండి తీరా.
రోజు ఈ టైంకి వచ్చి నన్ను ఏడిపిస్తున్నాడు. వాడిని ముక్కలు ముక్కలుగా నరికే అన్నయ్య. నీ ప్రతాపం మొత్తం చూపించు, వాడిని వదలొద్దు.
నిన్ను నేనెవరో నీకు తెలీదా?
ఓకే.
దీనికేం తక్కువ లేదు. ఏంట్రా?
స్టార్ట్ చేస్తున్నా బా.
సరే పద, పారిపోదాం. చెత్త స్కూటర్ ఒకటి.
తప్పలేదు బావా, 10 నిమిషాల్లో స్టార్ట్ అయిపోయింది. వస్తున్నా బా, వస్తున్నా బా, ఆగు బా, వస్తున్నా. అంతే బా, అయిపోయింది. దగ్గరికి వచ్చింది. కొంచెం తోస్తారా భయ, స్టార్ట్ అయిపోతుంది. వాడు పారిపోయాడు, నేను ఆగిపోయి. ప్లీజ్ కనబడకుండా కొట్టండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఆ నవ్వు చూడు, స్కిన్లో ఆ గ్లో చూడు, కళ్ళులో ఆ స్పార్క్ ఎలా వస్తుందిరా నీకు చిక్ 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 అని. ఆ? ఇది వాడితే వస్తుందా?
అది వాడితే మంట వస్తుంది, స్పార్క్ రాదు. ఇది మామిడికాయ ఒక్కుడు పచ్చడి. నువ్వు ఆ మెలికలు తిరగటం ఆపి వెళ్ళమ్మా, తొక్కేస్తాడు. నీకేమైనా డీటెయిల్స్ కావస్తే నేను చెప్తాను.
10లో ఒకటి తీస్తే?
9.
లక్షలు?
నేను చెప్పను.
చెప్పలేవు.
ఏంటమ్మా, ఏమైనా చేశాడా? చెప్పమ్మా, ఏం చేశాడు?
ఏదో చేసే ఉంటాడు.
లేకపోతే ఎందుకు అరుస్తుంది?
అలా అరిచిందంటే నడుమీద గిల్లే ఉంటాడు.
అదేం కాదు, తొక్కేసి ఉంటాడు.
ఏ, ఈ అమ్మాయికి నేను తెలుసు.
ఏమా, ఈ అబ్బాయి తెలుసా?
చెప్పు చెప్పు. ఆ రోజు కలిసాం కదా కాఫీ షాప్ లో, స్వాతి ఫ్రెండ్, సుబోధ్, నేను, నువ్వు.
ఎందుకయ్యా ఎక్కడ పడితే అక్కడ ఇలా మా ప్రాణాలు తీస్తారు?
మిమ్మల్నా? అయ్యో చెప్పు గీత.
ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు.
అయ్యో, మడత చేస్తున్నాడు, కొడతాడేమో. చెప్పు గీత.
తెలుసు.
చాలా వెళ్ళండి, వెళ్ళండి అమ్మా. ఎలహ మడత్తి. ఏమైంది నీకు? మొన్నే కలిసాం కదా, ఒకసారి చూస్తే మర్చిపోయే ఫేస్ ఇది? ఆ? తెలుసుని చెప్పొచ్చు కదా, ఇంకొంచెం లేట్ అయితే కుమ్మేసేవారు. ఏంటి?
నువ్వు లెక్చరర్ రాజలక్ష్మి గారి అబ్బాయి కదూ, చెప్తా.
మీ అమ్మాయి జ్యోతి డిగ్రీ సెకండ్ ఇయర్ కదూ, చూస్తా. Old lady, don't worry, I'm okay.
ఒక్కసారి చూస్తే మర్చిపోయే ఫేస్ అట. ఛ, నేను ఒక్క నిమిషం లేట్ చేసి ఉంటే జనాల దెబ్బలకి ఇంకెవరు గుర్తుపట్టకుండా అయ్యేవాడు.
అబ్బా వదిలేవే, వాడు అంతేదో కాదు.
నీ ఫ్రెండ్ అని వెనకేసుకురాకు.
నాకైతే లవ్ స్టోరీస్ ఇష్టం.
కత్తి లాంటి అమ్మాయిని చూశాను బావా, ఫస్ట్ టైం ఆ అమ్మాయి కూడా నన్ను చూసింది. నువ్వు కాస్త ఇంగ్లీష్లో మాట్లాడేవనుకో ఈజీగా పడిపోద్ది బావా.
ఏం లేదు, నా ఫ్రెండ్ జోక్ వేసాడు. నువ్వు చెప్పు స్వీట్.
జోకా? హలో, సిగ్నల్ సరిగ్గా లేవు ఇక్కడ, క్లియర్గా వినిపిస్తుంది కదా, పెట్టే.
నువ్వు అసలు నా ఫ్రెండేనా?
కాదురా, అమ్మాయిలకు ఫోన్ చేసినప్పుడు ఇన్కమింగ్ కాల్స్ నీ ఫోన్కి వస్తే అవుట్ గోయింగ్ కాల్స్ నా ఫోన్ నుంచి చేస్తావు చూసావా, అప్పుడు నేను నీ ఫ్రెండ్ కాదు. నీకేమో ఫ్రెష్ పరిచయాలు, కొత్త కొత్త రిలేషన్షిప్, నాకేమో కొత్త కొత్త ఎనిమీస్, ఫ్రెష్ ఫ్రెష్ గాయాలు. అయినా నేను నీ ఫ్రెండ్ కాదు. అమ్మాయిల అందాలు నీకు, వాళ్ళ అందాల ఎటాకులు నాకు కడుపు రగిలిపోతుంది బావా. అయినా నేను నీ ఫ్రెండ్ను కాదు, కాను కాను కాను.
నా బండి సర్వీసింగ్ ఇచ్చాను, నీ బండి తీ.
నా బండి కింద స్టార్ట్ అవ్వదు కదా బావా.
నీ కడుపు నొప్పిరా.
నాకా? ఎప్పటి నుంచి బావా? భరించలేని నొప్పి బావా, కడుపులో పేగులు రింగులు అడిపోతున్నాయి. ఆపరేషన్ చేసేటప్పుడు బతకను బావా.
పద గీత, ఒకసారి నీ బండి. ఇది కడుపు నొప్పి, అర్జెంట్ గా హాస్పిటల్కి వెళ్ళాలి.
సారీ, నేను నోట్స్ రాసుకోవడానికి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి.
రాసుకోమను బావా, రాసుకోమను. నేను చచ్చిపోయిన తర్వాత నా సమాధి మీద కూర్చొని నోట్స్ రాసుకోమను బావా.
నువ్వు ఆగరా.
ఆగలేడు బావా, ఆవిడ వెళ్ళిపోద్ది. డాక్టర్ అమ్మా, డాక్టర్ అమ్మా.
అవతల మనిషికి ప్రాణం మీద వస్తే నీకు నోట్స్ ఇంపార్టెంటా? చదువు ఉంటే సరిపోదమ్మా, కాస్త హ్యూమానిటీ కూడా ఉండాలి.
అమ్మా.
ఒరే బావా, ఈ అమ్మాయి బండి మీద కానీ నీ ఆఖరి కోరిక ఏదైనా ఉంటే చెప్పు, పూర్తి చేస్తా.
కనీసం ఈ బండి మీద డెడ్ బాడీ అన్న తీసుకెళ్ళు.
నువ్వు ఎక్కేసావుగా అంతే.
మైత్ కాని బావా, బాడీ ఏమో సేమ్ చార్మి బావా. ప్రామిస్ బావా. బాబా బావా, నన్ను ఫస్ట్ టైం చూసినా మా అమ్మాయి బావా వెళ్ళిపోతుంది, పట్టుకో బావా. పద, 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 ఫాస్ట్ వెళ్ళు. ఏయ్, నీ లోతైన కళ్ళలో దూకి ఈత కొట్టాడు బావా. ఇంగ్లీష్ చెప్పా.
Excuse me. He wants to jump in your deep eyes and swim.
నీ పెదాల రంగును దోచేయాలి. ఇంగ్లీష్ చెప్పా.
He wants to steal your lipstick.
బావా చూసా బావా, సిగ్గుతో ఎలా తల వంచుకుంది.
సిగ్గుతో కాదా, చిరాకుతో. అయినా ఇలా జర్నీలో చెప్పడం ఏంట్రా, అసహ్యంగా ఉంది.
జీవితమే ఓ ప్రయాణం బావా, దాన్ని ప్రేమ ప్రయాణంగా మార్చుకోవాలి. ఆ, బావా, ఫ్లోలో భలే వచ్చింది బావా. ఇది కూడా చెప్పే బావా, నీకు దండం పెట్టి చెప్పే.
He's saying life is a journey. Why not make it a love journey?
అబ్బా, నువ్వు కేక బావా. చూసావా బావా?
ఓర్ని, ఎందుకు లాగావురా?
అని ఇచ్చింది బావా. మేమిద్దరం ఎంత దగ్గర అయితే అంత మేలు బావా. చూస్తుంటే ఏదో అయిపోతుంది బావా.
ఏ వదలహ, మాట్లాడతాను కదా. అటు చూడు.
స్టాప్.
తిప్పు బావా.
నేనెందుకు రా తిప్పాలి, ఇప్పుడు చూడు.
స్టాప్, ఆగు.
నీకెప్పుడు దొరకాలరా మావాడు.
రాజు వాళ్ళని పట్టుకో.
సార్, ఏయ్, ఆగండి. దా, ఏయ్, దా.
మనిషి వచ్చేస్తున్నావు ఏంటి బావా? బావా, పోనీ.
సక్సెస్. వస్తే భాగ్యం రా, కమాన్ టేక్ స్వీట్స్. ఈ విజయం నా ఒక్కరిది కాదమ్మా, మనందరిది.
ఏంటి అంకుల్, ప్రమోషన్ వచ్చిందా?
ప్రమోషన్ కాదమ్మా, ఇండియా కప్ వచ్చింది.
అవునా?
ఆ.
మరి ఈ విజయం నా ఒక్కరిదే కాదంటున్నారేంటి?
అవునమ్మా, నేను ఎంత ఎంకరేజ్ చేసినా వాళ్ళు కూడా బాగా ఆడాలి కదా. Of course my boys did wonderful job, wonderful job. ఇవి బయట పంచి పెట్టి వస్తా. కొడితే కొట్టాలి.
Aunty, this is too much. India గెలిస్తే ఈయనే గెలిపించానంటారేంటి?
ఏం చెప్పమంటావు తల్లి, ఈయన పిచ్చికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? క్రికెట్ ఉంటే చాలు ఊళ్ళో వాళ్ళందరినీ మేపటం, వాళ్ళ పొగడ్తలకి ఈయన పొంగిపోవడం, వాళ్ళకి వండి పెట్టలేక నా చేతులు పడిపోవడం.
నిన్న మన వాళ్ళు భలే ఇరగదీశారు సార్. అదేంటి సార్ ధోనితో దగ్గర సెంచరీ కొట్టించారు?
దాందే ఉందిరా. రేయ్, ఏ మాట ఆ మాట చెప్పుకోవాలరా, వాళ్ళు కూడా మనం చెప్పినట్టు ఆడారు.
అసలు శ్రీలంకని భలే అవుట్ చేయించారు సార్.
మరి పిచ్చి మీద పిచ్చి పిచ్చి జోకులు వేస్తే తోలు తీస్తాను రా. I will tear the skin ఐసే.
అడ్రస్ ఇదే సార్.
ఈ బండి మీదే సార్ వచ్చి మన డిఎస్పీ గారు అమ్మాయిని ఏడిపించింది. ఆర్సీ బుక్ ప్రకారం ఇదే సార్ ఇల్లు.
ఇక్కడ దివాకర్ అంటే ఎవరు?
ఆహా, the combination of Tendulkar and Gavaskar నేనే. ఏ
నిన్నంతా ఎక్కడున్నావు? అసలు ఏం జరిగింది?
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అంటే జరిగిందంతా మీకు తెలుసు అన్నమాట.
తెలుసన్నమాట. What is this? What nonsense it is? నేను దగ్గరుండి చేయించాను. చెప్పరా విషయం.
అవును సార్.
ఇలా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఎన్నాళ్ళంటే typical question, so many years.
ఇలా చేసేయడం కరెక్ట్ అంటారా?
చేసి చేయాలి కదా రాజేష్. చేసి చేయటం మాకు కొత్త ఏం కాదు, ఊహ తెలిసిన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నాం.
అవునా?
టార్గెట్ ఎవడైనా సరే వదిలే ప్రసక్తే లేదు.
ఓహో, దీనికి అంతటికీ బాధ్యత మీరేనమాట.
బాధ్యత కాదండి, credit. That credit goes to me only. అయినా ఇలాంటి పనులు చేసినప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించాలి కానీ ప్రశ్నల మీద ప్రశ్నలు ఏంటండి మతి లేకుండా. అసలు దివాకర్ అంటే ఏమనుకుంటున్నారు? What you think of this Diwakar? ఏంటి సార్?
మా డిఎస్పీ గారు అమ్మాయిని చేసి
కూతురు కూడా ఉన్నారా సార్?
ఆ బంగారాజు కడుపు నొప్పని అబద్ధం చెప్పి నా దగ్గర బండి తీసుకెళ్లాడు. చూడు ఎలా చూస్తున్నాడో, దొంగ కోళ్ళు పట్టేవాడ్లా. అసలు మావయ్యకి నిజం చెప్పాల్సింది. వాళ్ళు తీసుకెళ్లి నాలుగు తగిలిస్తే బుద్ధొచ్చేది. మా ఇంటా వంట లేదు పోలీసులు రావటం. ఛీ.
మా ఇంటికి రోజు వచ్చేస్తారు మరి.
రేయ్ నువ్వు నోరు ముయిరా.
చూడు సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో.
నాకెలా తెలుస్తుంది అమ్మాయి కంప్లైంట్ చేస్తుందని?
వీడు చేసిన వెధవ పనులు వదిలేసి ఆ అమ్మాయిని అంటాడేంటి?
Hello, hi Sheela, I mean small meeting, I call you back. I miss you too, bye.
ఏంటే వీడు ఇంత తిడుతున్నా పట్టించుకోడా?
రేయ్ సిద్ధు, సీరియస్గా తీసుకురా, నువ్వు చేసిన తప్పే.
రేయ్, ఆ బంగారాజు గారు వచ్చి ఇమోషనల్ గా హెల్ప్ అడిగాడు, మిస్ ఫైర్ అయింది. What am I suppose to do?
అసలు వీణ్ణి కాదే, ఆ బంగారు రజుగణ్ణి.
బావా, అక్క నువ్వు అక్క నీ బండి పికప్ సూపర్ అక్క. ఏంటి బావ ఇలా కొట్టేసింది?
నిన్న మనం ఫాలో అయింది డిఎస్పీ కూతురునంట.
అడ్రస్ కనిపెట్టేసారంటే నా జిల్జిల్ది.